ఒకటి చెప్పాలి.
ఏంటది?
మళ్ళీ కూయవే గువ్వా మోగిన అందల మువ్వా.
అంటే మరదలవుదామని.
అంటే ఏంటి అంటే, నేను పెళ్లి చేసుకున్న తర్వాత ఇంకొక అబ్బాయిని పట్టుకుని ప్రామిస్ చేయను, ఎందుకంటే మన పుట్టబోయే కొడుకు ఎత్తుకోరు కాబట్టి. ఓ రింగ్ వచ్చింది నీకు గిఫ్ట్.
ఏమిటో ఈ క్షణం గుండెలో సంబరం.
ప్రియా నీ గుండెలయ్యా.
దానమ్మ దాని పంచాయతీ.
నువ్వు ఫ్రెండ్ ఫ్రెండ్ అని చెప్పి ఒకసారి అంటే ఎందుకు అప్సెట్ చెప్తారు ఇప్పుడు నేను?
ఎంత బాధ అనిపిస్తుంది. Love is start from the friendship. నీకు ఒకటి చెప్తున్నా గుర్తుపెట్టుకో, నువ్వు ఇప్పుడు ఓకే చెప్తే నీ పక్కన ఉంటా, లేదంటే నలుగురు భుజాల మీద ఉంటా.
అడుగు అడుగుకొక మలుపు దొరికినది, క్షణము క్షణముకొక గెలుపు దొరికినది, ఒకరికొకరికొక తోడు దొరికి.
ఆ రోజు నువ్వు బెడ్ మీద అయితే పడుకున్నావు, నేను బెడ్ కింద పడుకున్నాను, నాకు దోమలు కరుస్తున్నాయి అని చెప్పి మళ్ళీ నువ్వు
ఎందుకు కింద మేము అనుకున్నారా?
నిదరెందుకే నిజమెందుకే.
ఎందుకు ఈమె కొడితే మళ్ళీ మీ Bhuvi Priya fans మళ్ళీ శ్రీప్రభ మీద పడితే?
Hey guys, welcome back to our channel Priya Talks. So ఈరోజు కంటెంట్ ఏంటంటే, అందరూ అడుగుతున్నారు శ్రీప్రభ మీద ప్రాంక్ చేయండి, శ్రీప్రభ మీద ప్రాంక్ చేయండి, మీ ఇద్దరు కాంబినేషన్ బాగుంటుంది అని చెప్పి. ఈరోజు మనోడు చాలా వీడియోస్ చేసి అలసిపోయి ఉన్నాడు. సో మనోడి మీద ఒక చిన్న ప్రాంక్ చేద్దాం. అదేంటంటే, నేను రిషి దగ్గర రింగ్ దొంగతనం చేసి వచ్చాను ఇప్పుడే. అంటే దొంగతనం కాదు, అడిగి తీసుకున్నా. ఏమనంటే లైక్ భువిని లైక్ ప్రపోజల్ చేస్తున్నా, ఏమంటావు శ్రీ అని చెప్పి. సో చలో. ఓ ప్రభా, ఓ ప్రభా, ఏం చేస్తున్నావు ప్రభా?
ఏం చేస్తాం, గరీబులు కష్టాలు ఎక్కువ ఉన్నట్టు.
అరే అరే అరే, గరీబోలు గిరోబోలు అలా పెద్ద పెద్ద వంటలు ఎందుకు?
చూడు, చైన్ నాకుందా నీకుందా, రింగ్స్ నాకున్నాయా నీకున్నాయా?
ఇవన్నీ మీ మీ దగ్గరకు వచ్చాను కాబట్టి మీ అదృష్టం నాకు వచ్చింది.
మాది పోయింది.
సరేలే, కాదు ఒక పెద్ద మ్యాటర్ మాట్లాడాలి, ఇది ఇంపార్టెంట్ మ్యాటర్ కాబట్టి.
కెమెరా ఎందుకు పెట్టిన ఫస్ట్ అని చెప్పు. మీరు ఎస్ఆర్ టీం అందరూ కూడా తీసుకుని డైరెక్ట్ కెమెరా పెడతారు, ఏం పెడతారు అర్థం కాదు, ఎందుకు చేసావు అర్థం కాదు.
నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు అని చూపించడానికి.
ఏం చేస్తున్నా? ఫోన్ పట్టుకుని గెలుక్కుంటున్నా, ఛానల్ చెక్ చేసుకుంటున్నా.
ఇప్పటివరకు వీడియో కాల్ మాట్లాడినట్టు వద్దులే, డిలీట్ చేసేస్తావు ఇప్పుడు పడితే అప్పుడు.
ఎవరితో చూపియవా ప్లీజ్? చెప్పాడు ఏ వీడియో కాల్ లేడని చూపియవా?
అందరివి గుండెకాయలే ఉంటారా?
నావా మా పిల్ల తప్ప ఎవరితో ఉండవు గుండెకాయ.
సరే సరేలే. కాదు
కాదా? పో మరి. మరి కాదు పో మరి.
కాదు, నేను ఒకటి చెప్పాలి.
నువ్వు ఏంటది
మళ్ళీ కూయవే గువ్వా మోగిన అందల మువ్వా.
కెమెరా ముందు అవసరమా ఇవన్నీ?
చెప్పు.
కాదురా, Bhuvi కి ప్రపోజ్ చేద్దాం అనుకుంటున్నా.
కాదు మరి ఏంది చెప్పు. ఎన్నిసార్లు చేస్తావు? చేసినావు ఆల్రెడీ.
నో లేదు, అంటే లైక్ ప్రొఫెషనల్గా ఇలా.
చేస్తుంది, లాస్ట్ ప్రాంక్ అంటది.
నో చూడు,
చెప్పు.
ఇగో యాస్టిస్ రిసి లాంటిది Bro.
Thank you.
నీకు కాదు, మా Bhuvi కి మా అయ్యకి.
మరి ఎవరికి బ్రో? మీ Bhuvi మీ మామయ్య ఎందుకు ఇస్తారా? మా లవర్స్ కదా, మీ ఫ్రెండ్స్ కదా.
అంటే ప్రపోజ్ చేయాలి
వైజాగ్లో మామయ్య అంటే బాగున్నట్టు కదా, ఎందుకంటే మామయ్య అని అంటే ఏంటి అంటావు?
అంటే మరదలు అవుదామని.
ఎందుకైతే మరదలు మామకి పాపం మంచిగా బతుకునియరా మీ అమ్మాయిలు?
ఎంతమందిని అమ్మాయిలు సెట్ చేద్దాం అనుకుంటున్నావు బయట నువ్వు చెప్పు.
ఎవరికి సెట్ చేయాల్సిన అవసరం లేదు, ఆ సెట్ చేసుకుంటాడు.
నో, మా మంచోడు Bhuvi కాదు.
అయితే మంచివాడు సెట్ చేసుకుంటాడు.
లైక్ ఎలా ప్రపోజ్ చేయాలో చెప్పొచ్చు కదా. లైక్
చెప్పాలా Bhuvi, నాకు ఉండే రెండే రెండు ఆప్షన్స్. ఒకటి, నేను నా భుజాల పైన మోయడం.
చెప్పు.
రెండు, నలుగురు భుజాల పైన నన్ను మోయడం. నేను పెళ్లి చేసుకున్న తర్వాత ఇంకొక అబ్బాయిని పట్టుకుని ప్రామిస్ చేయను, ఎందుకంటే మన పుట్టబోయే కొడుకు ఎత్తుకోరు కాబట్టి. I love you Bhuvi.
Oh shit. కాదు, శ్రీప్రభ కమెడియన్ అనుకున్నాను కానీ అమ్మో ఆటగాడు సార్ వీడు. వీడు ఆటగాడు.
మోరా ఎన్ని సంవత్సరాలు చెప్తున్నాడు ఎలాగ? నేను అప్పుడు ఎప్పుడో ప్రాంక్ చేసినప్పుడు నేను చేసుకున్నా.
ఎంతమందికి చెప్పావురా?
నేను అట్లా నిత్యం నేను చెప్పిన హీరోయిన్కి రాసిచ్చా.
రాసిచ్చావు, చాలా రాసిచ్చావులే.
అప్పుడు నేను షో చేసినప్పుడు చెప్పిన మ్యామ్ నేను ఇట్లా అని చెప్తే అవునా అన్నది. మీకు ఒక డైలాగ్ రాసినాను అని చెప్పి రాసిచ్చా.
కాదు
చెప్తే రాసిమన్నది, రాసిచ్చిన.
మరి ఏమన్నారు అక్కడ నుండి రిప్లై ఏంటి?
Thank you అన్నది. నిత్యమే మంచిది, అమ్మాలంటే మంచిగా చూసుకుంటుంది మమ్మల్ని.
ఇంకేదో ఎక్స్పెక్ట్ చేశానులే నేను.
చెప్పు ఇంకా.
అంటే నువ్వు మమ్మల్ని చూసుకున్నట్ట?
ఇప్పుడు ఏంటి మ్యాటర్ చెప్పు ఏంటి
ప్లీజ్. లైక్ Bhuvi నేను ఎలా ఉంటాం? మంచిగా ఉంటావా?
ఉంటారు అట్లనే.
ఒకసారి Bhuvi కి కాల్ చేసి అడిగి చెప్పు, ఇలా Bhuvi ఇలా ప్రపోజ్ చేస్తానంటే నీ ఒపీనియన్ ఏంటని.
ఏం చెప్పాలి? ఓకే, కంటెంట్ కోసం కదా
లేదు నిజంగా సీరియస్ సీరియస్ రా.
నమ్మను కానీ నీకు దమ్ముందా? పక్కా లవ్ చేసుకోవాలి ఇద్దరు.
ఉంది ఉంది.
ఆయన ఒప్పుకోడారు. లవ్
ఏ నిన్న బాగానా?
మేకప్ వేసుకో బాగుంటుంది. మచ్చా కంగ్రాచులేషన్స్.
దేనికా?
ఓ రింగ్ వచ్చింది నీకు గిఫ్ట్,
ఏమిటో ఈ క్షణం గుండెలో సంబరం.
గోల్డ్
నాకెవరు ఇచ్చారు సార్? నాకెవరు ఇచ్చారు?
ఉంది కదా. ఒక లవ్ చేస్తుంది కానీ ఫుల్
ఎవరు?
మాయా మాయా అని,
ఎవరు?
మాయా మాయా అని చెప్పి మాయేసి పడేసింది పాప ఎస్ఆర్ టీంలో అందరినీ.
బాగా.
హలో హలో
ఎవరు స్వామి పేరు చెప్పు.
Priya, నీ గుండెలయ్యా.
కాదనమ్మా దాని పంచాయతీ వాళ్ళు.
అయ్యే లేదు మచ్చా, ఆ పిల్లకి ప్రపోజ్ చేయడానికి రింగ్ వచ్చింది, నా దగ్గర పెట్టింది ఇచ్చే ఇట్లా
ఏం అవసరం లేదు, మళ్ళా దానికే ఇచ్చేసే. లేదు అంటే ఏదన్నా బ్యాంక్ చూసుకొని దాంట్లో తాకట్టు పెట్టేసి.
అంత ఫిక్సా? ఇగో నా మాట నేమన్నా తెలుసా, ఈ పూటకు తీసుకో, మమ్మీ మమ్మీ పెట్టుకొని తాగు తర్వాత.
200%. ఇప్పుడు కూడా తీసుకోవడం దేనికి, డైరెక్ట్ ఇచ్చేద్దాం. బట్ నువ్వు ఇచ్చే మళ్ళీ నా చేతిలోకి వచ్చి నువ్వు తీసుకున్నాడు అంటది, ఆ మాట వద్దు.
అదే అందుకే నీ చేతిలో పెడతా, ఆ మధ్యం ప్లాన్ చేద్దాం.
నాకు పెట్టవద్దు, దాని పంచాయతీ వద్దు, దాని అసలు దాని పంచాయతీనే పెట్టాలి.
ఎందుకు?
పనున్నది, మళ్ళీ చేస్తా, బాయ్.
ఏ మచ్చా, ఏ మజాగా సీరియసా?
మళ్ళీ చేస్తాం. సరే సరే, సీరియస్ గానే చెప్తున్నా, నాకు పనున్నది, మళ్ళీ చేస్తా.
ఏ ఆ పిల్లలు ప్రపోజ్ చేసిన మాట్లాడు ఒకసారి పిల్లతోని.
ఏ నేను మాట్లాడను, ఏ ఎవరితో మాట్లాడు, బాయ్.
భువిమయ్యా ఓయ్, నాకు ఇట్లా కోపం వస్తుంది తెలుసా, చూసిన ఎంత హర్ట్ చేస్తున్నాడు అంటే మనకు కావాల్సిన వ్యక్తి మనల్ని హర్ట్ చేస్తే ఎంత బాధ అనిపిస్తుంది.
నువ్వు ఫ్రెండ్ ఫ్రెండ్ అని చెప్పి ఒకసారి లవ్ అంటే ఎందుకు చెప్తారు ఇప్పుడు నేను?
Love is start from the friendship.
అది నా డైలాగ్ నాకు చెప్తుంది.
అంటే నువ్వే నేర్పించావు.
నంబర్ ప్రస్తుతం
అమ్మాయిది ఎవరితో ఫోన్ చేసింది?
కట్ చేస్తాను. వెయిటింగ్ వచ్చింది, రింగ్ అయింది.
ఏది రాని మీరు డయల్
ఓరి పాపాత్ముడా,
మళ్ళీ మళ్ళీ.
ఎందుకు మచ్చా, ఎందుకు ఫోన్ కట్ చేస్తున్నావు?
ఏంది మచ్చా, చెప్పు మచ్చా, చెప్పు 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 చెప్పు, ఏంది మరి?
నేను ఫోన్ చేస్తున్నా, నువ్వు ప్రియా అనుకుంటున్నావు, ఫోన్ కట్ చేస్తున్నావు ముఖం మీద.
ప్రియా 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 ఎందుకు ఆ టాపిక్ ఎందుకు
ఎందుకు బ్రో అంత అడిగి వస్తుంది మీకు? ఇప్పుడు ఎసటి ఇద్దరు ట్రెండింగ్ ఉన్నారనా?
స్వామి? ఆ రింగు అయ్యి నాకేం చెప్పాలి, వద్దు.
ఇదేదో వినడానికి బాగుంది.
మనం పర్సనల్ గా ఏమన్నా మాట్లాడితే చెప్పు, మన ఇద్దరం మాట్లాడుకుందాం.
పెట్టుకో. కాదు మచ్చా, ఈ పిల్ల ఇప్పుడు మరి ప్రపోజ్ అంటుంది, మళ్ళీ మళ్ళీ కొత్త స్టోరీ మళ్ళీ మీది.
ఒక గంట మాట్లాడు.
మీరు ఒక్కరిది ఒకసారి ఫ్రెండ్షిప్ అంటారు, ఒకసారి లవ్ అంటారు.
ఎందుకు? నేను దానికి ఫ్రెండ్ అని చెప్పి ఎన్నిసార్లు చెప్పినాను తెలుసా నీకు? దానికి లక్ష సార్లు చెప్పిన ఫ్రెండ్షిప్ మన ఇద్దరం, అసలు నువ్వు నాకు ఫ్రెండ్ మాత్రమే,
నువ్వు అంత
రే
ఆ విధంగా నేను చూడలేను, చూడను, నాకు వద్దు.
కేరింగ్ చూపిస్తున్నావు ఆ పిల్లకి, మా పిల్లకి ఫీలింగ్స్ వచ్చినాయి మరి.
ఎవరు చూపించాడు కేరింగ్? నీకు తెలియక నేను చూపించినానా?
చూపించావు కదా.
ఎప్పుడు మనం ముగ్గురం ఉంటాము, మనం ఇది దింగించుకుంటాము. ఆ పిల్ల ఎప్పుడు I mean నాతో క్లోజ్ గా ఉండింది?
నాకేం తెలుసు, ఇద్దరు చేయగలుస్తారు, ఏవో వస్తారు
యాడ కలసం
అగ్గి పుల్ల ఆడపిల్ల రాజే రాజే రెండు కళ్ళ.
స్వామి, 24 గంటలు మనం మనం తిరుగుతున్నాం. మా విల్లాలో ఉంటా లేకుండా ఉంటా యాడుంటా?
ఏమో. ఇది మాది 3 డేస్ నుంచి కలవలేదు. 3 డేస్ నేను ముంబై పోయినా, ఏం చేసినావు నాకేం తెలుసు.
3 డేస్ లో 2 డేస్ రిషి సాయి లేడా నాతో?
ఏమో
ఇంకొక రోజు నాతో ఉన్నావు కదా.
ఇంకొక రోజు వేరే ఆయనతో ఉన్నా.
నా అమ్మాయి నాకు తెలుసు.
భువి ఒకటి సీరియస్గా చెప్తున్నాను గుర్తుపెట్టుకో,
నువ్వు సీరియస్ గా చెప్పాలి నాకు జోక్.
నీకు నిజం తెలుసు సార్, Bhuvi కాలర్ గర్ల్ ఫ్రెండ్ ఉంది.
అది నేనే.
కాదు, నువ్వు కాకుండా ఉంది ఇంకొక అమ్మాయి.
నీ ఇష్టం, నమ్మితే నమ్మండి. తర్వాత సడన్ సర్ప్రైజ్ మేము ఇద్దరం దాంట్లో వేసుకుని వస్తే మీరే షాక్ అవ్వాల్సి వస్తుంది.
నమ్మరు ఎవరు మీ ఇద్దరు దాన్ని వేసుకుని వస్తారా?
దండలు గిండలు అటాంటితో నేను చచ్చిపోయినా సరే పోయి చచ్చిపోయేటప్పుడు నువ్వు నాకు దండయ్యాకు.
ఓయ్ హలో, నీకు ఒకటి చెప్తున్నా గుర్తుపెట్టుకో.
ఏంది
నువ్వు ఇప్పుడు ఓకే చెప్తే నీ పక్కన ఉంటా, లేదంటే నలుగురు భుజాల మీద ఉంటా.
చెప్పు ప్రియ.
అడుగు అడుగుకొక మలుపు దొరికినది, క్షణము క్షణముకొక గెలుపు దొరికినది, ఒకరికొకరికొక తోడు దొరికి.
ఆహా, ఇప్పుడు నీకు ఓకే చెప్పినా అనుకో, ఆ నలుగురు భుజాలపై నేనుంటా మళ్ళీ నువ్వు చూపించే టార్చర్కి.
అరే కాదురా, ఆ పిల్ల పాపం కష్టపడి చెమట ఓడిచి అన్నని కుడిపి పైసలు జమ చేసుకొని రింగ్ వచ్చిందిరా.
వేసుకోమని దాన్ని, లేదంటే ఎన్నికి ఇచ్చేమను.
నీకోసం నేను ఏమేం చేశానో తెలుసా?
నేను చూడ, నేను భలే మెంటల్ నా కొడుకు. నా రింగ్ దింకొని సరే లవ్ అని చెప్పేసి 2 రోజులు మళ్ళీ బ్రేకప్ చెప్పేస్తా.
పోనీ అలానే ఆ 2 రోజులు నాతో ఉంటావు కదా చాలు.
అర్థమైంది?
నీతో గడిపిన క్షణాలు నాకు
అస్సలు ఉండను, ఆ 2 రోజులు కనపడను.
గోలీమార్, గోలీమార్ సినిమా పేరు.
చాలు.
ఆ 2 రోజులు కూడా కనపడను నేను.
నీతో గడిపిన క్షణాలు నాకు చాలురా.
అసలేం గడప, నేను ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ చేసేసి పోతా.
నువ్వు కడప కదరా, గడప అంటావేంది?
30,000 40,000 వచ్చా గడపను అంటనా.
గడప నువ్వు కడప కదా, గడప అంటున్నాను అనుకుంటున్నా.
అలా గడపను గడపను అని చాలా గంటలు గడిపావులే.
మిద్దె మధ్య మరి జరిగింది నిజం చెప్పి ఆ గాయ మచ్చా లైన్ ఉండు.
అప్పుడు ఏం చేస్తాను తెలుసా,
నిజంగా చెప్పి మిద్దె మీద పర్సనల్ కలిసిరా మీ ఇద్దరు? కలిసిరా
2 times.
చూసుకో కాటా వేస్తే నీ వాస్తంతా చూసాకే వాటా కోస్తా. ఆ
వాళ్ళ అమ్మ మీద కొట్టే చెప్పు వద్దు.
మచ్చా?
అంటే వీడియోస్ కోసం.
పర్సనల్
వీడియోస్ కోసం అప్పుడు అందరూ ఉన్నారు కదా.
అంటే ఎవరు కలిసిరా?
అంటే మన ఇద్దరం ఎప్పుడు లేమా? ఫిక్సా? మన ఇద్దరం ఎప్పుడు లేం కదా. అదే ఆ రోజు వర్షం పడ్డది, నేను
ఎప్పుడున్నా ఏ రోజు
రేపు
తడిచిపోయింది.
ఎప్పుడు?
వర్షం పడ్డ రాత్రి నేను చిల్ల చిల్ల కట్టుకున్నా, అరే నువ్వు వర్షం తడిచిపోయావు.
లేదు లేదు, తెల్ల చీర కాదు, బ్లాక్ షర్ట్ బ్లూ ప్యాంట్.
అందా నీది?
ఇంకా
నాది నాది లుంగి వేసుకొని చెప్పి లుంగి ఇచ్చా.
షర్టా? అవునా?
నాయనా స్వామి,
అరే ఏం చేస్తున్నారు అసలు మీరు? పోయి పోయి నా దగ్గర మళ్ళీ ఇవన్నీ.
నువ్వు నమ్ముతున్నావు అంటే ఇంకా నీకు అంతకంటే ఏం చెప్పలేను.
నాకు నీ మీద నమ్మకం లేదు.
ఆ రోజు నువ్వు బెడ్ మీద ఏదో పడుకున్నావు, నేను బెడ్ కింద పడుకున్నాను.
ఇది వెరీ గుడ్, నైస్.
నాకు దోమలు కరుస్తున్నాయని చెప్పి మళ్ళీ నువ్వు
ఎందుకు కింద మేము అనుకున్నారా?
నిదరెందుకే నిజమెందుకే
3 బెడ్రూమ్లు ఉన్నాయి ఆడ, 3 బెడ్రూమ్లు ఉన్నాయి. బెడ్ కింద కొనుక్కునిందంటే నువ్వు నమ్ముతున్నా. ఇప్పుడన్నా నీకు అర్థం కావాల్సింది ఇది ఎంత ఫేక్
ఒక్కటే ఇప్పుడు మీద
నాకు
అని చెప్పి.
అనుకున్నామా?
దోమలు కరుస్తున్నాయని వీడి కింద పడుకొని మళ్ళీ నన్ను పైకి పంపించాడు.
ఇదే పక్క పక్క పడుకోలే. షూర్.
అంటే అది కెమెరా ఆఫ్ చేస్తే చెప్తా.
ఏ మచ్చా ఏం జరుగుతుందిరా మేము ఇద్దరి మధ్యలో అసలు?
సరే, నువ్వు ఇది చెప్పడానికి అది నిజం. నేను అందుకే చెప్పేది ప్రాంక్ కాల్స్ లో నేను మాట్లాడలేను.
మొన్నదాకా ఫ్రెండ్ ఫ్రెండ్ అన్నారు, ఇప్పుడు పెళ్ళి అంటారు, లవ్ అంటారు, ఏందిరా మీరు అసలు? నాకేం అర్థం కాదు.
బేసిక్ గా ప్రాంక్ కాల్స్ లో నేను మాట్లాడలేను, ఎందుకంటే అది ఏదైనా చెప్తే నేను వినలేను.
నిన్న కూడా ఒక వీడియో చూసిన మామయ్య అని చెప్పి పిల్ల మీ డాక్టర్ పెట్టింది వీడియో ఏదో మామయ్య అని తమిళ చూసిన
మొయ్యా
సరే, దీని గురించి రేపు పొద్దున్నే మాట్లాడతాను.
పొద్దునే. ఇప్పుడు అమ్మాయికి ఏమంటావు మరి చెప్పు, రింగ్ ఇచ్చింది
ఏం లే, రింగ్ ఎత్తుకొని రేపు పొద్దున్నే రమ్మను నా కాడికి.
బాపు, యాక్సెప్ట్ my లవ్.
బాప
ఆ రింగ్ ఎత్తుకొని రేపు పొద్దున్నే రమ్మను.
రింగ్ రింగి.
ఓకేనా నీకు?
సరేరా.
పక్కా?
అరే పాపం లవ్ అంటే చేయొచ్చు కదా.
ఓకే ఓకే. అది రేపు కెమెరా పెట్టి అప్పుడు చెప్తా నేనేం చేస్తాను.
నాకేం తక్కువనే?
అరే అరే మాకంటే అమ్మాయిలు ఎక్కడ ఏడుస్తున్నారా, నీకేమైందిరా?
అందం తక్కువనా? ఇంకేం తక్కువ?
సరే మచ్చా, రేపు మాట్లాడతా. రేపు రమ్మని చెప్పు, నేనే వస్తా కావాలంటే.
వీడు ఫోన్ చూస్తే ఏ నుండి జెడ్ వరకు అమ్మాయిలే.
యాడ చిత్రపూరిలో ఉన్నారా?
చిత్రపురిలో ఉన్నా
యాడ? సరే, రేపు పొద్దున్నే వస్తా, వచ్చి వీడియో కొడతాను దీని గురించి.
చెప్పు, ఓకేనా నీకు?
హలో,
యాక్సెప్ట్ చేస్తానే, రింగ్ తీసుకుంటా, రింగ్ తీసుకుని యాక్సెప్ట్ చేస్తా.
ఏమైనా చెప్పొచ్చు కదా.
ఓకే,
రింగ్ ఇచ్చిన తర్వాత ఏమన్నా
ఇచ్చిన తర్వాత నేను
ఏమైనా అంటే
రింగ్ ఏమైనా
ఏమైనా నీ ఇష్టం, నువ్వు చెప్పు. ఇప్పుడు నువ్వేమేమి మాట్లాడతావు నాకు, నేను నువ్వు పక్కన లేవు కాబట్టి బతికిపోతున్నావు, లేకన్నా అంటే నడువు లింక్ చేసి ఉంటా.
వస్తానే వస్తానే నీ వెంటే వస్తానే వస్తా వస్తా.
భువిమోయా,
ప్రియా నీకు దండం పెడతా, నా తలకాయ నాకు.
అది ఒకసారి ఇందాకేమో నాన్న అన్నది, ఇప్పుడేమో మాయ అంటుంది. అసలు ఏం జరుగుతుంది
ఏ ఒకసారి నన్ను మా అమ్మ అన్నావు గుర్తులేదా?
నీ ఒక్కసారి చూపి.
చూ అన్నావు
అన్నావు, నా ముందు అన్నావు.
ప్రాంక్ కాల్లో తప్ప, నేను మళ్ళీ చెప్తున్నా, ప్రాంక్ కాల్లో తప్ప నేను హార్ట్ఫుల్ గా ఏ రోజన్నా అన్నానా?
ప్రాంక్ కాల్ కాదు, ఆ రోజు ఇక్కడ కూర్చొని వీడియో కొట్టినప్పుడు మాట్లాడా మమ్మ.
ఇవన్నీ కాదు ప్రియ, మీ ఇద్దరికి పెళ్లి చేయాలి అంతేనా?
ఎస్ ఎస్ చేస్తావా పక్కా?
చేస్తా, then చేస్తా. మీ ఇద్దరు చక్కగా ఉంటే మంచిగా కష్టపడండి, మంచిగా సంపాదించుకోండి, మంచిగా ఉండండి.
నువ్వే రిజిస్టర్.
తర్వాత పెళ్లి చేస్తా.
మా మామయ్యకి మస్తుంది,
ఇప్పుడు
పొద్దున సాయి అక్కడ చెప్పిన మమ్మీ ఇక్కడ చెప్తున్నా,
కాదు కాదు, నేను ఒక్క రూపాయి సంపాదిను, నేను సక్కంగా ఉండను.
ఆత్మ సంపాదిస్తా.
నేనే పెంచుకుంటా.
అది సంపాదించినా గానీ మా నాయన ఇంకొకరిని చూసి చేస్తాడు. సో దీని గురించి ఆలోచించడం వేస్ట్ ఆఫ్ అసలు.
పర్లే, 2 పెళ్ళమ్స్.
నిజంగా ఇవన్నీ వేస్ట్ ఆఫ్ టైం తెలుసు. మీరు ఎన్ని మధ్యలో ఎన్ని కెమిస్ట్రీ ఉన్నా ఎండ్ ఆఫ్ the day వాళ్ళ డాడీ ఇచ్చి చేస్తాడు, వీడు కూడా ఎండ్ ఆఫ్ the day ఆ పొలం మీ మామ మస్తు యాక్టింగ్ చేస్తున్నట్టు చెప్పి కెమెరా ఉంటాను.
మరి మా మామయ్య నాకు అన్నారు ఇష్టమైతే చేసుకోమ్మా అని. లేదు
మరి
ఆయనకి ఎప్పుడే మూడు వస్తుంది ఆయనకే తెలియదు.
అంటే ఇప్పుడు నిజం చెప్పాలంటే దాంతో ప్రాంక్ మావయ్య, నిన్న ఎవరు చేసుకుంటారు లేకపోతే.
ఇందాక మంచిగా మచ్చ లైన్ మచ్చ లైన్లో ఉండు, మచ్చ అట్లా లైన్లో ఉండు ప్లీజ్.
నువ్వు రేపు ఇదే వీడియో కొట్టాల.
ఇది నాకు వచ్చి చెప్పాం కానీ ఫస్ట్ ఎంత ప్రాంక్ చెప్పం ముందు మంచిగా అడిగిన ప్రాంక్ కాదు అన్నది.
దాన్ని ఇప్పుడు నువ్వన్న కొట్టు, నా కోసం నువ్వన్న కొట్టు.
దీన్ని కొడుతానేమో అన్నా ఎందుకు ప్రియం కొడుతున్నా అని చెప్పి మళ్ళీ ఉంటుంది.
అవసరం లేదు, అవసరం లేదు, అవసరం లేదు, కొట్టు.
చెప్పు, మీరు జెన్యున్గా చెప్పండి. శ్రీప్రభ అని నేను మంచిగా మంచిగా ఉన్న పద్ధతికి నా వీడియో నేను చేసుకొని వాళ్ళ పంచాయతీ పంచాయతీ చేసుకుని కూర్చుంటున్నా. బేసిక్గా నిజం చెప్పంటే ఒక 1 మంత్ నుంచి కూడా సోనుజున్ను గొడవ, సాయి సన్న గొడవ, ఈ రిషిగంధ పంచాయతీ, భూమిప్రియ పంచాయతీ ఒకటి, బయట మక్కది ల్యాండ్ పంచాయతీ ఒకటి, ఇవన్నీ కాదని చెప్పి నాది ఒక కార్ పంచాయతీ ఒకటి, ఇవన్నీ పంచాయతీ నేను తిరుగుతున్నా.
నాదేం పంచాయతీలు నీకు?
ఇలా సాల్వ్ వీళ్ళందరూ పడ్డ గొడవని సాల్వ్ చేయడానికి మాకు సరిపోతుంది.
కానీ నా శ్రీ మా బెస్ట్ ఫ్రెండ్, ప్లీజ్ నన్ను
మళ్ళీ ఇప్పుడు మళ్ళీ కెమెరా పెట్టి
నువ్వు కొట్టు,
ఏమనుకు.
నేను నా బాధ చెప్పుకోని అమ్మ, నా బాధ ఉంటుంది కదా.
కొట్టు, నువ్వేం మాట్లాడాకు, కొట్టు, కొట్టు,
ఇన్ని లోపల ఇన్ని బాధలు పెట్టుకొని కూడా బయటికి నవ్వుతూ మీ అందరూ కూడా ఇంత మంచిగా ఉంటుంది, ఎందుకంటే నేను బాధపడతా మళ్ళీ మీరు బాధపడతారని చెప్పేసి ఇలాంటి ఇలాంటి వాళ్ళు వచ్చేసి ఇట్లా ఇలాంటి ప్రాంకులు వేసి ఏం చేద్దాం చెప్పు.
కొట్టు స్వామి. నువ్వు ఎంతసేపు మాట్లాడుతున్నావు మచ్చా, నువ్వు మాట్లాడద్దు, కొట్టు.
ఎందుకు ఈమె కొడితే మళ్ళీ మీ భువి ప్రియ ఫ్యాన్స్ మళ్ళీ శ్రీప్రభ మీద పడితే నాకు ఫ్యాన్స్ లేరు కదా బ్రో.
ఎవరేమన్నారు అది ఇట్లాంటి ప్రాంకులు చేయొద్దు, దానికి ఇట్లాంటి ప్రాంకులు చేయొద్దని ఒక లక్ష సార్లు చెప్పిన.
నేను నీకు ఫ్యాన్. ఏ శ్రీకి నేను ఫ్యాను, శ్రీ నా బంగారం, శ్రీ రిషి నా లైఫ్ కి 2 పిల్లర్స్, మెయిన్ పిల్లర్ ఈడు, మధ్యలో ఇలా. ఆగు ఆగు కొట్టును అంటే కెమెరా ఆఫ్ చేసే కొమ్మో ప్లీజ్ అన్న ఆఫ్ చేయకు నువ్వు.
నేను కొట్టాను కెమెరా ముందు అసలు కొట్టాను. చెప్పు నిజంగా చెప్పు. ఇప్పుడు నా తప్పు లేము శ్రీప్రభ అన్న నీ తప్పు అన్న. ఒకసారి లాస్ట్ వీడియో ఏదో వీడియోలో వాళ్ళిద్దరి మీద మేము కూర్చుంటే మంచిగా జరుపు అని చెప్పి ఒక జరుగు అని చెప్పి నేను భూమి మీద కూర్చున్నా. అప్పుడు కింద కమెంట్ అన్నారు శ్రీ అన్న నువ్వు విడగొడుతున్నావు అని చెప్పి. ఈమెయిల్ అంటే వాళ్ళు తీసుకొచ్చి ఇప్పుడు నా మీదనే ప్రయాణం చేస్తే ఏం చేస్తామని చెప్పండి. నెక్స్ట్ టైం ఏమైనా అవుతుంది, సపోజ్ ఏదైనా ప్రాబ్లమ్ ఏ ఉంటుంది, ఏమైనా ఎమర్జెన్సీ ఉంటుంది, అప్పుడు ఇట్లా కెమెరా తీసుకొచ్చి వచ్చింది అనుకో, అప్పుడు నేను అది ప్రాంక్ అనుకోవాలా రియల్ అనుకోని హెల్ప్ చేయాలా చెప్పండి.
అంతేనారా?
చెప్పు. బేసిక్గా హెల్పింగ్ వీడియో కూడా అందుకే చేస్తున్నాం నేను రిషి కూడా. పైసా మా దగ్గర లేక ఉన్నాయి కూడా తాక పెట్టుకున్నాను, బంగారం చైన్లు రంగులు రంగులు అని బాగా తాక పెట్టుకున్నాను.
నా బాధలు నేను 100 బాధలు ఉంటా. నువ్వు సడన్గా వచ్చి ఇలా కెమెరా పెట్టి నేను భూమిని లవ్ చేస్తున్నా మాట్లాడిపి అంటారు, మాట్లాడిపించిన పోనీ పాపం ఎన్ని రోజులు పంచాయతీలు అని చెప్పి పోనీ ఏందో చూద్దామని చెప్పి అనుకున్నా. ఇప్పుడు తీసుకొచ్చేమో ఈ పంచాయతీ పెట్టినాం. చెప్పు ఏం చేద్దాం చెప్పు.
ఏం చిన్నపిల్ల నన్ను వదిలేసేయాలి.
నువ్వేంటో చెప్పు. నువ్వు చిన్న ఇవ్వద్దు, యాక్టింగ్ కెమెరా ముందు చెయ్యి. ఇప్పుడు ప్రాంక్ అని చెప్పినావు కదా, ఇప్పుడు మరి ఇప్పుడు ఎందుకు యాక్టింగ్ చేస్తున్నావు?
ఇంతసేపు మాట్లాడుతున్నావు చూడు కొట్టకుండా.
రేయ్
ఎందుకు అమ్మాయిల మీద ఎందుకు కొడతావు మచ్చా? అమ్మాయిలు చేస్తానా?
అస్సలు
యా,
ఈ సీక్రెట్ వీడియో తీస్తాను చెప్తున్నా కొడితే.
చెప్పు ఏంటి సీక్రెట్ ఏంటి? నేను కొడతా బ్రో అమ్మాయిలని, మీకు తెలియాలి ఇట్లాంటి ప్రాంకులు చేయొద్దు శ్రీ మీద ఇట్లా అని.
దానికి ఒక లక్ష సార్లు చెప్పిన, నాతో చేయకు, ఎవరితో చేయకు, ఏదన్నా ఉంటే.
ఇలాంటి ప్రాంకులు ఎందుకు చేస్తారు?
ఏ నా ఫ్రెండ్ కొట్టే రైట్స్ ఆడుకునే తిట్టే రైట్స్ ఉన్నాయి రా.
నేను కొట్టాను భయ్,
నేను ప్రాంక్ కొడతా, ఈడి మీద కొడతా, రిషి మీద కూడా కొడతా. నేను చేస్తావు
చెయ్యాలి ఇవన్నీ. ఆల్రెడీ నువ్వు చెప్పినావు, ఆల్రెడీ లవ్ ప్రాంక్ చేసినావు, ఆల్రెడీ మాయ ప్రాంక్ చేసినావు, ఈ ప్రాంక్ ఆ ప్రాంక్ అన్ని ప్రాంకులు చేసినావు ఆల్రెడీ, అవునా? ఇన్ని ప్రాంకులు చేసిన తర్వాత మళ్ళీ సేమ్ మళ్ళీ రింగ్ తీసుకొచ్చినా అంటే సేమ్ కంటెంట్ రింగ్ కూడా పెట్టినావు, తేడా అంతేనా? అంతే కదా తేడా ఏమని చెప్పు.
అంటే వాళ్ళకు కూడా నువ్వు ఎలా రియాక్ట్ అవుతావు కావాలని చెప్పారు.
ఏమని నేను ఎట్లా రియాక్ట్ అయితే ఎందుకు?
నేను రిస్క్ తీసుకొని చేశాను కదా, మీరు కొడితే మాత్రం నేను సీక్రెట్ గా కెమెరా పెడతా.
నేను కొట్టానా అసలు? అమ్మాయిని కొట్టాను నేను ఫస్ట్.
సారీ శ్రీ.
దండం మంచి మంచి కంటెంట్ చేయాలి నవ్వి అనరా అంటే ఆ ఫీలింగ్స్ ఆడుకుంటుంది. మీరు తమ్ముళ్ళు ఏం పెడతారు? Bhuviకి ప్రపోజ్ చేసినా ప్రియా అని పెడతారు. వాళ్ళు ఓపెన్ చేసి అవునా అని చెప్పి ఇట్లా ఓపెన్ చేసి వాళ్ళు చూస్తారు, వాళ్ళు లాస్ట్ పిచ్చోని చేస్తారు మీరు, రైట్?
నేనా?
కాదా చెప్పు.
నేను ఏదో ముందే చెప్పాను, నేను
ఏమైనా అబద్ధం మాట్లాడితే నిజంగా శ్రీ అని పేరు మెన్షన్ చేసి శ్రీ అని తప్పు మాట్లాడుతున్నా నాకు చెప్పండి, సరేనా?
రిస్క్ తీసుకొని చేసినా తెలుసా, నేను రిస్క్ తీసుకొని ఆడు ఇంకా కొట్టలేదు అంతే.
సరే నాకు కమెంట్స్ కావాలి కంపల్సరీ. 7 లక్ష వచ్చిన ఆ 10% అన్నా నాకు కావాలి కమెంట్లు.
ప్లీజ్ అప్పుడు ఏమని పెడతారు తెలుసా, Sriprabha Priya friends best friends అని పెట్టండి.
ఎందుకు అందరు ఇప్పుడు రాసి నేనా బలి?
మా ఇద్దరం ఫ్రెండ్స్ కొనం.
చల్.